శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై రెండు ఆదివారం నుండి సెప్టెంబర్ ఇరవై ఎనిమిది శనివారం వరకు జ్యోతిష చక్రంలోని కుంభరాశి వారి యొక్క వార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇక ఈ వారంలో గ్రహస్థితుల గోచార కారణంగా కుంభరాశి వారికి ప్రేమ, కెరియర్, ఆర్థిక జీవితం, ఆరోగ్య జీవితం, అలాగే కెరీర్ పరంగా ఏ విధంగా ఈ వారంలో కుంభరాశి వారికి ఫలితాలు అనేవి ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే ఏ దేవతారాధన చేసుకోవడం వల్ల ఈ వారంలో కుంభరాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందుకుంటారో ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక ఈ కుంభరాశిలో పుట్టిన వారికి మంచి జ్ఞాపక శక్తి అలాగే తార్కిక బుద్ధి కలిగి ఉంటుంది. ఇక ఏ విషయంలో అయినా సరే ఈ రాశి వారు బుద్ధిని ఉపయోగిస్తారు. అలాగే నిబ్బరాన్ని మెండుగా కలిగి ఉంటారు. అనుకున్నది మాత్రమే చేయగలుగుతారు. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండడం అలాగే అందరినీ సంతోషంగా ఉంచడం ఈ రాశి వారి యొక్క లక్షణం. ఇక కుంభరాశి వారు ఇతరుల మనోభావాలని చదవగలుగుతారు. ఇక విశాలమైన దృక్పథం ఈ రాశి వారి యొక్క సొంతం. ఇక ఈ కుంభరాశి వారు బంధాలకు అనుబంధాలకు ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. ఇక ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం సెప్టెంబర్ మాసం ఇరవై రెండవ తేదీ ఆదివారం నుండి సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ శనివారం వరకు కుంభరాశి వారికి వార ఫలితాలు చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారికి ఈ వారంలో ఆర్థిక పరిస్థితులు ఎంతో సక్రమంగా కొనసాగుతాయి. అలాగే బంధాలు అనేవి దృఢంగా మారుతాయి. ఇక ప్రేమ జీవితంలో ఈ కుంభరాశి వారికి ఈ వారంలో సానుకూలమైన మార్పులు ఉంటాయి. వీరు ఒంటరిగా ఉంటే కొత్త సంబంధాలను ఏర్పరచుకోవడానికి సిద్ధంగా ఉంటారు. అలాగే ఉన్న సంబంధాల్లో ప్రేమ పెరుగుతుంది. ప్రేమను వ్యక్తీకరించడానికి ఇది మంచి సమయం. అలాగే మీ యొక్క ప్రేమికుల ముందు మీ ప్రేమను వ్యక్తపరచడానికి కొద్దిగా భయపడతారు. కాబట్టి ఓపెన్గా మాట్లాడండి. ఇది మీ సంబంధాన్ని బలోపేతం చేస్తుంది. మిమ్మల్ని మీరు విశ్వసించుకోండి. అంటే మీ మీద మీరు నమ్మకాన్ని పెంచుకోండి. మీ భాగస్వామి దృక్పథాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. దీని కారణంగా మీ ప్రేమ జీవితం అనేది సంతోషంగా ఉంటుంది.
అలాగే కుంభరాశి వారికి ఈ వారంలో కెరీర్ పరంగా అనుకూలంగా ఉండబోతుంది. మీకు కొత్త అవకాశాలు అనేవి మీకు అందే వస్తాయి. వాటిని ఆ వచ్చిన అవకాశాలను మీరు పూర్తిగా వినియోగించుకోండి. ఇక ఉద్యోగస్తులు టీంతో చేసే పనులు విజయాన్ని సాధిస్తాయి. అలాగే కొత్తగా వృత్తిపరమైన సంబంధాలను నిర్మించడానికి కూడా మీరు సిద్ధంగా ఉండండి. మీ పనిని బాగా చేయండి. అంటే మీ పని మీద మీరు బాగా ఫోకస్ పెట్టండి. ఇక కెరీర్కు ప్రాధాన్యత ఇవ్వండి. మీ నైపుణ్యానికి గుర్తింపు అనేది ఈ వారంలో బాగా లభిస్తుంది. ఇక సమస్యలను సకాలంలో అధిగమించే మీ సామర్థ్యానికి ప్రశంసలు లభిస్తాయి. అంటే ఏదైనా సమస్య వచ్చినప్పుడు దాన్ని మీరు శక్తికి మించి ఆ సమస్యల నుంచి బయటపడతారు. అలాగే అందరికీ మేలు కూడా చేస్తారు. దీని కారణంగా మీ కెరియర్లో అంటే వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో మీకు ప్రశంసలు లభిస్తాయి. ఇక ఈ వారంలో కుంభరాశి వారికి ఆర్థిక పరంగా చూసుకుంటే ఆర్థిక పరంగా ఈ వారంలో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కనిపిస్తుంది. ఎందుకంటే కొన్ని ఖర్చులు పెరుగుతాయి. అంటే వచ్చిన లాభంలో ఖర్చులు కూడా పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఖర్చులను నియంత్రించుకోండి. అలాగే వచ్చిన డబ్బులను పొదుపు పథకాలపైన మార్చడానికి ప్రయత్నం చేయండి. అలాగే మీకు అనుకోకుండా కూడా కొన్ని ఈ వారంలో ఇంట్లోకి సంబంధించిన వస్తువులను కొనుగోలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ వస్తువుల ద్వారా మీకు మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా, అంటే దానివల్ల మీకు లాభం ఉంటుందా, నష్టం ఉంటుందా అనేది తెలుసుకొని వెనక ముందు ఆలోచించిన తర్వాతనే ఆ వస్తువులను కొనుగోలు చేయండి. ఈ విధంగా మీరు చేస్తే కనుక మీకు ఆర్థిక పరంగా కొంత లబ్ధి చేకూరుతుంది. ఎందుకంటే ఒక వస్తువును కొన్నాక అరే ఇది ఎందుకు కొన్నాము, దీనివల్ల డబ్బు ఖర్చు అయింది అని ఆలోచించకుండా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఇక మీకు ఆదాయాన్ని పెంచుకునే అవకాశం కూడా ఈ వారంలో చివరిలో కనిపిస్తుంది. కాబట్టి ఖర్చులను ఎంత నియంత్రించుకుంటారో అలాగే ఆదాయం కూడా అంత బాగా పెరుగుతుంది. ఇక కుంభరాశి వారికి ఈ వారంలో ఆరోగ్యం విషయంలో చూసుకుంటే ఆరోగ్యం పట్ల కొంచెం శ్రద్ధ తీసుకోండి. ఎందుకంటే ఈ వారంలో మీకు కొంచెం అనారోగ్య సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆరోగ్యపరమైన సమస్యలు ఏమైనా ఉంటే వాటిని తగ్గించుకోవడానికి, నివారించడానికి మీరు ముందు వైద్యం సంప్రదించండి. అలాగే ఆరోగ్యపరమైన విషయాల్లో ఆహారం విషయంలో శ్రద్ధ వహించండి. అంటే పౌష్టికాహారం తీసుకోండి. అలాగే క్రమం తప్పకుండా మీరు వ్యాయామం చేయండి, ధ్యానం చేయండి, నడక ఇలాంటివి చేయడం ద్వారా మీరు ఆరోగ్యాన్ని చక్కగా కాపాడుకుంటారు. ఇక మానసికంగా ఆరోగ్యంగా ఉండడానికి ధ్యానం లేదా యోగా చేయండి. మిమ్మల్ని మీరు బిజీగా ఉంచుకోండి. తగినంత విశ్రాంతి లభించేలా చూసుకోండి. ఆరోగ్యానికి కాపాడుకోవడానికి క్రమం తప్పకుండా వైద్యుని సంప్రదించడం మర్చిపోకండి. ఇక కుంభరాశి వారికి మొత్తం మీద చూసుకుంటే ఈ వారంలో మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. అంటే ఆదాయం బాగానే ఉంటుంది, కాకపోతే ఖర్చులు పెరుగుతాయి. అలాగే ఆరోగ్యం విషయంలో చిన్న చిన్న సమస్యలు ఎదురవుతున్నాయి. కాబట్టి కుంభరాశి వారు ఈ వారంలో సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి ఆ శివయ్యను దర్శించుకోండి. అలాగే వీలైతే పేదవారికి మీ చేతనైన సహాయం చేయండి.
అలాగే మంగళవారం రోజున ఆంజనేయ స్వామిని దర్శించుకోండి, హనుమాన్ చాలీసా పఠించుకోండి. అలాగే సుబ్రహ్మణ్య అష్టకం మీకు మీ జీవితంలో మరింత మీకు మేలు చేకూరుతుంది. అలాగే ఈ వారంలో వచ్చే అడ్డంకుల నుండి మీరు ఖచ్చితంగా బయట పడతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.